నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు డోన్ మన ఎద్దుల సంత. ఇది నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, ఉమ్మడి జిల్లాల్లో అతిపెద్ద భారీ అయిన సంత ఇది. ఈ సంతలో ఎద్దులు అలాగే కోడలు, ఒక సైజు పాత ఎద్దులు కూడా ఉన్నాయి. రెండోది వచ్చేసి జిర్రలు కూడా వచ్చినాయి. ఏవి ఏ రేట్లు ఉన్నాయో వ్యాపారస్తుల్ని, రైతుల్ని, అలాగే కొనుగోలుదారుల్ని అడిగి తెలుసుకుందాం. దీంట్లో ఒకటే రైతన్న, వీళ్ళు వచ్చేసి మన రైతులు కానీ వ్యాపారస్తులు కానీ సెల్ నెంబర్ ఇస్తున్నారు. సెల్ నెంబర్ ఇచ్చినప్పుడు మన రైతులు కానీ అక్కడ వాళ్ళు చేసే వాళ్ళు కానీ చేయని వాళ్ళు కానీ ఏం చేస్తున్నారంటే, మీరు ఊరికే టైంపాస్గా ఫోన్ చేసి వాళ్ళని విసిగించకుండా మీకు ఏ సైజు ఎద్దులు కావాలో ఏ సైజు కోడలు కావాలో చెప్పి వాళ్ళని కొంచెం రిస్క్ లేకుండా చేసి మాట్లాడండి. వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ప్రతిదీ మీరు అడిగిన దానికి కంపల్సరీ సమాధానం చెప్తారు. టైంపాస్ చేయకండి. ఇప్పుడు ఎద్దులు ఏ రేట్లు ఉన్నాయో కనుక్కుందాం. ఓకే. ఎవరు అన్న ఎద్దులు?
అక్కడ నుండి
అక్కడ ఉన్నాడా? కడలు తడితినాయా? ఏం చెప్పినారు రేటు?
1,50,000. 1,50,000.
1,50,000. ఇట్లే పోతాయా?
150.
భరోసా మంచి భరోసానేనా? ఊరే ఊరు మరి?
కోడిమూరు.
కోడుమూరు. ఎంత కడుగుతున్నారు మరి?
30 కడుగుతారు.
మంచి సైజు ఎద్దులు. ఎన్నాళ్ళ ఒకటి?
సంగనాల సంగనాల. మంచిగా చూస్తారు కదా.
ఏ ఊరు అన్న ఎద్దులు?
కోడుమూరు.
కోడుమూరు. వ్యాపారమా?
వ్యాపారం.
ఈ పిల్లని బాది అన్న సార్, ఆ పిల్లోడే బాది.
వస్తా అప్పుడు అమ్ముడా పోడా.
బాగోతాయి ఎద్దులు?
ఎద్దులు ఎవరికైనా గ్యారెంటీ లేదు.
60.
ఆ పిల్లంతో మాట్లాడు బాగా.
పేరు?
రాజా.
రాజా.
కోడుమూరు.
కోడుమూరు, కర్నూలు జిల్లా. రాజా నీ పేరు.
కర్నూలు జిల్లా.
ఏం రేటు చెప్పినావు?
1,45,000 చెప్పిన.
ఎంత కడుగుతున్నారు మరి?
1,35,000 కడుగుతున్నారు.
నువ్వు లాస్ట్ 40కి ఇస్తున్నావు.
40కి అయితే ఇస్తాను.
సెల్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
99 666 99 131.
9966699131. వ్యాపారమేనా?
వ్యాపారమే.
మంచి భరోసానే కదా ఎద్దులు.
ఏడనా కట్టుకున్నాకనే డబ్బు.
ఓకే. ఎర్రబట్ట గిత్తలు బలు ఉన్నాయి చూడండి అన్న, ఎవరికన్నా రైతులకి. ఏం రేటు చెప్పినావు గిత్తలు? 90 చెప్పినావా?
ఏ ఊరు?
దుప్పన గుర్తి.
దుప్పనగుర్తి.
కోడుమూరు. కోడుమూరు.
కొంచెం పక్క పోతే ఎద్దులు పడతాయి, లేదంటే నువ్వు పడతానంటే తలకాడుండు అనా.
అవులే.
దుప్పనగుర్తి,
దుప్పన గుర్తి సుధీరు.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం రేటు చెప్పినావు?
90 అనా.
90 చెప్పినావా?
అమ్మే చెప్పనా?
చెప్పు.
70 లోపల చెప్పు. ఏమన్నా 85కి అడుగుతున్నారా?
గిత్తలు వయసు అయినట్టున్నాయిలే.
వయసునాలే గిత్తలు లేదా డండ్రల్లే.
పేరన్నా?
సుధీర్ అన్న.
సుధీర్. సెల్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
86 39 32 17 55.
దీన్నే ఒకదాన్ని పట్టుకొచ్చినావు.
ఇది కూడా దాని జతకే వేసుకొచ్చిన, మూడు తెచ్చిన.
మరి లాస్ట్ క్యాట్కి వెళ్ళాను గిత్తల్ని?
ఏమో ఒకటి తక్కువ కానీ ఇస్తా.
90కి. మరి ఏం రేట్ అడుగుతున్నారు?
అడుగుతున్నారా అంతే. 70 80.
వ్యాపారమేనా?
వ్యాపారమేనా?
ఓకే ఓకే సుధీరేనా?
సుధీర్.
కోడదులు ఏ దిల్లని ఎన్ని నెలల దుళ్ళు?
ఇలా లోపల
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కదా మీది. పేరు?
పేరు బజారే.
బజారీ. ఎంత కడుతున్నారు మరి?
ఏం తక్కువ అడుగుతున్నారు,
ఎంతకప్పుడే?
50 కడుతున్నారు.
50కి. వ్యాపారమేనా?
వ్యాపారం వ్యాపారం.
ఎప్పుడు వచ్చినాయి కోదాడ నుండి? ఎప్పుడు వచ్చినాయి మీకు?
ఏదో రోజు
3 4 ఇంకేమన్నా?
నాలుగు నాలుగు
మరి లాస్ట్కి ఎంతకి వెళ్ళాను?
60కి అనుకోండి ఒక జత.
ఒక జత 60కి. పేరు చెప్పు ఒకసారి మళ్ళా,
బజార్ 62
నంబర్ చెప్పు. 62 80 39 25 45.
25 45.
ఎప్పుడైనా దొరుకుతాయి కదా రైతులు ఫోన్ చేస్తే.
ఎప్పుడైనా చెప్తాను, ఎప్పుడైనా చెప్తాను.
అన్నకి టైంపాస్కి చేయకుండా రైతులు కూడా మీరు కూడా టైంపాస్ అనేది చేయకుండా చేసి అన్నని ఏమైనా కానీ అడగండి, చెప్తాడు. ఓకేనా? నీదేవరన్నా?
కోతికల్లు. కోతికల్లు.
పోతుగల్లు, కృష్ణగిరి మండలం కదా. ఎద్దులు బాగున్నాయి. దుళ్ళు ఒట్టే అదేనా పనులేసింది అది? ఒకటి చిన్నది ఒకటి పెద్దది తెచ్చినావు.
PeruguNagaraju channel.
అవు చూసినావా? ఏ రేటు చెప్పినావు మరి దీన్ని? రెండు కలిసి కాడిపోవు కదా. దూరబో.
చెప్తాడు అయిపోకే. కొంటే ఎవరైనా కొనొచ్చు అనా? వెంకటాపురం. పేరన్నా? హనుమంతు. పోతుగల్లు, కృష్ణగిరి జిల్లా, కర్నూలు మండలం, హనుమంతు. వ్యాపారమేనా? రైతు. సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు.
63 05 34 32 43 86.
ఓకే. లాస్ట్ ఆడికి వెళ్ళాను మరి? లాస్ట్ ఆడికి వెళ్ళని 1.15. ఈ వీడు ఉన్న జతలు పాల పళ్ళ దూడలు. అవి 4, ఇవి 2. ఓకే అన్న. ఏ ఊరు పని కోడలు?
మల్లంపల్లె.
యా మల్లెంపల్లె?
డోన్ మల్లెంపల్లె.
డోన్ మల్లెంపల్లెనా?
చూసినా.
డోన్ మల్లెంపల్లె, డోన్ మండలం, నంద్యాల జిల్లా. పేరు?
చంద్ర.
చంద్ర. వ్యాపారమా?
రైతునే.
రైతువేనా? పొట్టలు ఉన్నాయి కోడలికి? ఎన్ని మంటలు ఉన్నాయి?
6 వంటలు ఉన్నాయి.
చూపి పళ్ళు చూపి. ఇదో 6 పళ్ళు కోడలు. ఇది కూడా ఎంతేనా?
ఇది కూడా అంతే సేమ్.
చూద్దాం. ఎవరికన్నా కావాలన్నప్పుడు ఆ శక్తి వస్తారు రైతులు. ఇది కూడా 6 పళ్ళే. మంచి బిగ్ సైజ్. 60 సైజు ఉంటాయా? 60 ఉంటాయి, కొంచెం తక్కువ ఉంటాయా?
59.
59 కదా. మరి సగదీస్తారబ్బా.
సంపాదన అబ్బా.
పెద్ద సంపాదన కావాలా నీకేమైనా? ఇస్తా చూడు నీకు కూడా.
ఒకటి ఇస్తాను.
చంద్ర ఏం రేటు చెప్పినావు?
220.
220. మరి అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
80కి అడుగుతున్నారు.
80కి అడుగుతున్నారు. నువ్వు లాస్ట్కి అడిగేయాలని
అంతే ఇంకా.
రెండే.
220కే.
2 80, 1.80.
మంచి భరోసానా?
మంచి భరోసా
బండ గిండ అయితే కట్టలేవు కదా?
రైతుకే.
అదే బండ అయితే కట్టలేవు కదా, బండ కానీ బేట కానీ వేసలేవు కదా. రైతుకే. కొట్టినావా దాన్ని?
యాలే.
తాడు.
తాడుతో కొట్టినావా? అవలే కొంచెం నడసల్లా ముందుకనంటే కొట్టిటావు. సెల్ నెంబర్ చెప్పు.
770.
770.
22.
22.
31.
31.
301.
30.
Mallampalle.
Mallampalle చంద్ర కదా?
చంద్ర.
వ్యాపారం అయితే కాదు.
వ్యాపారం.
ఎవరైనా రైతులు ఫోన్ చేస్తే చెప్పేయి రేట్లు. ఒకవేళ ఇంటికి కానీ వస్తే కూడా అమ్మేసేయి. ఓకేనా? ఓకే.